Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు మనకు అందిస్తున్న ఒక మంచి సాయి సత్యవాక్కు ఏంటి అంటే, తల్లి, ఈ శుభదినాన నీ కోసం ఒక లక్కీ ఛాన్స్ అందిస్తున్నాను. వదులుకోకుండా, అస్సలు వదులుకోకుండా నువ్వు మాత్రమే తీసుకోవాల్సిన ఒక లక్కీ ఛాన్స్ తల్లి. ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా అందుకో అని బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన లక్కీ ఛాన్స్ అందిస్తున్నారండి. అది ఏంటి, ఎలా బాబా చెబుతున్నారు, ఎలా అందిస్తున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? మనందరి లైఫ్లో చిక్కులు లేని జీవితం ఉండదు, సమస్యలు లేని కుటుంబము ఉండదు. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువుగారు జ్యోతిష్యం చెబుతారండి. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు. మీ ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పూజల ద్వారా, పరిహారాల ద్వారా ఆ సమస్యను తొలగిస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైనా, రియల్ ఎస్టేట్ ఇబ్బందులైనా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతున్నా, అలాగే భార్యాభర్త మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే చక్కటి సొల్యూషన్ అనేది ఇస్తారు. మీరు ఉన్న చోట నుండే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించవచ్చండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. నేను కూడా చూపించుకొని గురువుగారు నాకు మంచి ఒక సలహా ఇచ్చారు, గురువుగారు చెప్పినట్టే జరిగింది అని నాకు నమ్మకం కుదరందే మీకు తెలపనండి. కాబట్టి నేను చెప్పించుకొని నాకు గురువుగారు చెప్పింది జరిగింది అని నమ్మకం కుదిరాక, నిర్ధారణ వచ్చాకే మీ వరకు తెలియచేస్తున్నాను. కాబట్టి నమ్మకంగా ఒక్కసారి మీ ప్రాబ్లమ్స్ని గురువుగారి ముందు పెట్టండి, మీ సమస్యను తొలగించుకోండి ఫ్రెండ్స్. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టే ఇంత గట్టిగా చెబుతున్నాను. సో మీరు కూడా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి. ఇక మన కోసం బాబాగారు ఒక అద్భుతమైన సందేశం అని చెప్పాను కదా, అది సందేశం కూడా కాదండి, ఒక అద్భుతమైన ఛాన్స్ అనేది మనకు బాబాగారు ఇస్తున్నారు. బిడ్డ, నేను చెప్పే మాట ఖచ్చితంగా నువ్వు విన్నావంటే నీకు ఒక అద్భుతమైన లక్కీ ఛాన్స్ అనేది అందబోతుంది. నువ్వే జాగ్రత్తగా వినాలి. నీ సాయి చెప్పేది వింటావు కదా, నువ్వే నిర్ణయం తీసుకొని నువ్వే వినమ్మా, నువ్వే ఆలోచించుకో. నీకైన పరిష్కారం అని నీకే అర్థమవుతుంది. అలాగే నీ యొక్క మార్గాలు, నీ జీవితానికి సంబంధించిన సమాధానాలు అన్నీ కూడా కనిపిస్తాయి. జాగ్రత్తగా నీ సాయి మాట ఒక్కసారి విను. నీ జీవితం సంతోషంగా, బ్రహ్మాండంగా, ఆనందంగా ఉండటం కోసమే కదా. మరి ఇక ఎందుకు బిడ్డా దిగులు? నీ బాబా నీతో లేరని అనుకుంటున్నావా లేదా భ్రమపడుతున్నావా? అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు చేదోడు వాదోడుగా, అలాగే నీకు తోడుగా ఎప్పుడు కూడా నీ బాబా నీతో ఉన్నాను. ఇక నువ్వు అసలు భయపడాల్సిన పనే లేదు.
నీకు ఇప్పుడు ఒక లక్కీ ఛాన్స్ అనేది అందిపోతున్నాను, అది అస్సలు వదులుకోవద్దు. ఈ రోజున ఈ శుభదినాన నువ్వు ఈ మాట వింటున్నావు అంటే ఖచ్చితంగా ఒక విషయం గురించి నువ్వు ఎదురు చూస్తున్న రోజు వచ్చేసిందని అర్థం. ఈ రోజు నువ్వు నా దర్శనం కోసం ఖచ్చితంగా నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానించాల్సిందే. ఎలా అయినా సరే నా బాబాని నేను కళ్ళలోనే దర్శించుకోవాలి అని తాపత్రయపడుతున్నావు కదా. నీ బాబాని చూడాలి, కళ్ళారా నీ బాబాని దర్శించుకోవాలని ఖచ్చితంగా ఊహించుకో. నీ కళ్ళల్లో నేను మెదలాడుతూ ఉంటాను. నా స్పర్శను నువ్వు గమనించగలుగుతావు. నీ సాయిని నేను ఎప్పుడు కూడా నీకు దగ్గరలోనే ఉంటానమ్మా. నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు కదా. అలాగే నీ తీరని కోరికలు, సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా నాతో పంచుకోవాలని నీ ఉద్దేశం. అందుకే ఇది నీకైన రోజు అని చెప్పాను. ఈ రోజున నీకు ఒక్కటే కాదు, నీకు మరొక లక్కీ ఛాన్స్ అనేది వచ్చేసింది బిడ్డ. ఎందుకంటే అవకాశం అనేది ఒక్కసారే వస్తుంది కదా. ఒక్కసారి వచ్చి చేయి జారిపోతే అవకాశం మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని అస్సలు చేజార్చుకోవద్దు. ధైర్యంగా సంతోషంగా నేను చెప్పేది విను. మిగతావన్నీ కూడా అన్నీ నీ సాయి తండ్రి చక్కబెడతాను. ఇప్పుడున్న కష్టాలు కేవలం తాత్కాలికమే అని తెలుసుకో. ఇంతకు మించిన లక్కీ ఛాన్స్ అనేది నీకు ఇంకొకటి రాదమ్మా. కాబట్టి నీ sai palukulu నీకు ఖచ్చితంగా మంచినే చేకూరుతాయి. చెప్పింది చెప్పినట్లుగా విను. అలాగే విని ఆచరించావు అంటే నీ జీవితం చాలా ఆనందమయంగా సుఖమయంగా ఉంటుంది. చూడమ్మా, ఇక ఇప్పుడు నీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉండాలి అంటే నీ బాబా చెప్పిన మాటలు, ఆ మాటలు ఆ మార్గంలో నడువు చాలు. నీ జీవితం దానంతట అదే మంచిగా మారుతుంది. ఇక ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలంటావా, ఇక నువ్వు పడుతున్న కష్టాలంటావా, సమస్యలు అసలు ఎవరితో చెప్పుకోవాలో తెలియక, ఎవరితో చెప్తే ఏమన్నా అంటారేమో, నీ బంధువులతో చెప్పుకుంటే విలువ తగ్గుతుందేమో, లేదా నీ కుటుంబంతో చెప్పుకుంటే నీతో పాటు వారు కూడా బాధపడతారని ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక నీలో నువ్వే సతమతమవుతూ బాధపడుతున్నావు. ఒకవేళ చెబితే వాళ్ళు నన్ను ఏమన్నా తప్పుగా అనుకుంటారేమో, లేదా నేను చెప్పింది ఎవరికైనా చెప్పేస్తారేమో, తప్పుగా చేసి నలుగురు నన్ను నానా మాటలు అనుకుంటారేమోని నువ్వు అనుక్షణం నలు దిశలెందు బాధపడుతున్నావు, భయపడుతున్నావు. అసలు ఈ విషయాలన్నీ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీలో నువ్వే తల్లడిల్లిపోతున్నావు కదా. అది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు నాకు చెప్పిన చెప్పకపోయినా సరే నీ యొక్క సమస్యలన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. ఇక నువ్వు ఏమాత్రం దిగులనేది చెందవద్దు. నీ కష్ట నష్టాలన్నీ కూడా స్వయంగా నాతో పంచుకో. అన్నీ నేను వింటాను, అన్నీ నేను పరిష్కారం కూడా చూపిస్తాను బిడ్డ. అలా కాకుండా నువ్వు ఇతరులతో నీ కష్టాలు చెప్పుకున్నావా, వాళ్ళు పైకి నటిస్తూ నీతో సానుభూతి చూపిస్తూ నటిస్తారు. వాళ్ళు మాత్రం సంతోషిస్తారు లోపల. అంత తప్పితే ఇసుకంత మాత్రం కూడా ఏమీ ప్రయోజనం ఉండదు, సాయం కూడా చెయ్యరు. తల్లి, నీకు ఏ సమస్య వచ్చినా సరే నువ్వు కేవలం నీ తండ్రితో మాత్రమే చెప్పుకో. అప్పుడే కదా నీకు మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. గుర్తుపెట్టుకోమ్మా, కేవలం నీ సాయి తండ్రి మాత్రమే ఏమి కూడా నీ దగ్గర ఆశించకుండా స్వచ్ఛమైన మనసుతో నీ పరిష్కార మార్గం అనేది నీకు చూపుతాను. ముందు నువ్వు నన్ను నమ్ము, ఆ తర్వాత నువ్వు బాధపడే సమస్య నుంచి నువ్వు నాపై నమ్మకం పెట్టుకో చాలు. ఎవరు నీకు ఉన్నా లేకపోయినా నీ బాబా ఉంటాను అని మర్చిపోవద్దు. ఇవి వట్టి మాటలు కాదమ్మా, ఈ సాయి సత్యవాకులు, ఈ గురువాకులు, ఈ సందేశం నీకు మాత్రమే అందిస్తున్న సత్యవాకులు. తీసుకొని గుర్తుపెట్టుకో చాలు. ఈ రోజున నువ్వు వినగలిగావు అంటే ఇక నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎవరు ఎన్ని అన్నా, ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా అవి ఏమీ కూడా నీకు అంటవో, నువ్వు పట్టించుకోకు. కేవలం నీ దారిలో నువ్వు వెళ్ళిపోతూ ఉండు అంతే. ఏది మంచో ఏది చెడో అన్న విషయం నీకు తెలిసింది కదా, ఇక నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అలా ఒకవేళ తెలియని సందర్భంలో నువ్వు సతమతమవుతూ ఉన్నప్పుడు ఈ సాయి సలహా తీసుకో చాలు. నేను నీకు మంచి సమాధానాన్ని, పరిష్కార మార్గాన్ని ఇస్తాను. గుర్తుపెట్టుకో, నిన్ను తక్కువ చేసి చూడాలి అనుకున్న వాళ్ళ ఆటలు అస్సలు సాగనివ్వనులే. ఎవరు నిన్ను ఇంకా ఎంత లోకు చేసి చూస్తారో నువ్వు మాత్రం ఏమీ పట్టించుకోకు. నీ దారిలో నువ్వు లక్ష్యం వైపు వెళ్ళిపో చాలు. నేను నీకు తోడుంటాను, అలాగే నీ చెయ్యి పట్టుకొని నడుస్తుంటాను. నీకు భయం వేసినప్పుడు నీ భుజం తట్టి మరీ నీతో ఉంటాను. దిగులు చెందకు. నీవు ఎవరిని ఏమీ అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎవరికీ అన్యాయం చేయలేదు కాబట్టి, ఎవరికీ ద్రోహం తలపెట్టలేదు కాబట్టి. ఇక నువ్వు సంతోషంగా ధైర్యంగా ముందుకెళ్ళు. ఇక ఏ మాత్రం భయపడాల్సిన పని లేదు బిడ్డ. నీ బాబా ఎల్లప్పుడూ నీకు తోడున్నారు అంటే నీకెందుకు దిగులు చెప్పు. నీ కోసం ఒక మంచి లక్కీ ఛాన్స్ నీకు అందించబోతున్నాను అని చెప్పాను కదా, గుర్తుపెట్టుకో. ఈ అవకాశాన్ని వదులుకోకు. ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. అది గొప్ప అవకాశం నీకు. ఈ అవకాశం నీకు అనుగుణంగా తీసుకొని నువ్వు జాగ్రత్తగా నా దారిలో నడువు. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. ఇక హాయిగా ధైర్యంగా ఉండు. నీ పనులన్నిటినీ సవ్యంగా నువ్వు చేసుకుంటూ వెళ్ళు, అంతే. ఈ అన్నీ సర్దు అణుగుతాయి. నువ్వు ఒక్కసారి నా నామస్మరణ చేశావంటే నీకు ఉపశమనం కలుగుతుంది. నీకు కలిగే బాధ నాది, భయపడకు. ఇక నువ్వు ఎలాంటి సమస్యలున్నా సరే, ఎంత పెద్ద ఆపదలో ఉన్నా సరే, స్వయంగా నేనే నిన్ను బయటపడేయటానికి ఒక తండ్రిలా, ఒక స్నేహితుడిలా, ఒక శ్రేయోభిలాషిలా, లేదా నీ తోడబుట్టిన అన్నదమ్ముడిలా నేను నీ పక్కనే ఉంటాను. నువ్వు నన్ను గుర్తించినా గుర్తించకపోయినా అలా నిన్ను అంటిపెట్టుకుని ఉండటం నా బాధ్యత.
ఎలాగైనా సరే నిన్ను ఖచ్చితంగా నేను నా చేతులతో రక్షించుకుంటాను, కాపాడుకుంటాను. అసలు ఇప్పుడు నీ కన్న తల్లిదండ్రులు స్థానంలో నిలబడి నిన్ను నేను ఒక చంటి బిడ్డలా కాపాడుతున్నానమ్మా. మరి అలాంటిది నువ్వు అనాథ ఎలా అవుతావు? ఎవరూ లేనివారు ఎలా అనుకుంటావు? నేను నీతో ఉన్నాను కదా, అసలు నువ్వు ఒంటరి ఎలా అవుతావు బిడ్డ? అలా ఎప్పుడూ ఆలోచించవద్దు, అసలు అలా ఎప్పుడూ అనుకోవద్దు. కాస్త నిదానంగా ఉంటే అన్నీ నీకే బోధపడతాయి. అసలు నువ్వు ఏం చెయ్యాలో, ఏం చేయని స్థితిలో ఉన్నావో అది నాకు తెలుస్తుందిలే. అయినా సరే ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడకుండా నీ ప్రాబ్లమ్స్ అన్నీ గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? అన్నిటినీ కూడా నేను సర్ది పెడతాను కాబట్టి, నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నింటినీ నేను విప్పేస్తాను కాబట్టి. ఇక నీకెందుకు భయం, ఎందుకు కంగారు, ఎందుకు బిడ్డ దిగులు? ఏ మాత్రం కంగారు పడకు, ధైర్యంగా ఉండు చాలు. ఇక ఇప్పుడు నీ చుట్టూ జరిగే కొన్ని కొన్ని విషయాలు నీకు ఎన్నో పాఠాలను, గుణపాఠాలను నేర్పుతున్నాయి. కొంతమంది కొన్ని విషయాలు కొన్ని నేర్చుకుంటారు. కొంతమంది ప్రవర్తన వల్ల, మాటల వల్ల నువ్వు సమాజంలో ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలి అని తెలుసుకుంటావు. నిజమే కదా? కొంతమంది నుంచి కొన్ని విషయాలు నేర్చుకుంటారు, కొంతమంది నుంచి మంచి చెడు అన్నీ నేర్చుకుంటారు. అవునా కాదా? ఇదే తల్లి జీవితం అంటే. ఇలా నువ్వు అన్నీ తెలుసుకోవాలి. నీకు నువ్వుగా నీకంటూ ఒక పేరును గుర్తుంచుకోవాలి, నీకంటూ ఒక గుర్తింపును తెచ్చుకోవాలి. అలా ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నావు. అవన్నీ కూడా నీ జీవితానికి ఒక్కొక్క మెట్టుగా ఉపయోగపడతాయి. నువ్వు విజయాన్ని చేరుకోవడానికి అవి చాలా దోహదపడతాయి. ఇక నువ్వు ఆ ఒక్కొక్క మెట్టును ఎక్కుతూ వెళ్ళావంటే నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. ఇక నువ్వు అందనంత ఎత్తుకు ఎదుగుతావు. అన్నిటికీ సిద్ధంగా ఉన్నావా? నువ్వే చెప్పు. సరే, ఇక ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా దేనికి కంగారు వద్దు, భయం వద్దు. ఎందుకో తెలుసా తల్లి? అసలు నిన్ను నీకే తెలియని ఒక బలమైన శక్తి దాగి ఉంది. కాబట్టే నువ్వు బాగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. అప్పుడే కదా నలుగురిలో నీ పట్టుదలేంటో అనేది పెరుగుతుంది చెప్పు. ఇక ఆ సమయంలో నీకు ఒక సందేహం కూడా రావచ్చు. సాయి, నేను ఒంటరిగా ఉన్నదానిని, నాకు తోడుగా ఎవరూ లేరే, నా అనుకున్న వాళ్ళందరూ కూడా నడి రోడ్డులో వదిలేశారే, మరి నేను ఎవరినైతే నమ్మానో వారే నన్ను నడు రోడ్లో వదిలేశారే, నన్ను మోసం చేస్తున్నారే కదా బాబా. చివరికి నేను ప్రాణం కన్నా ప్రేమించిన నా బంధం కూడా, నా కుటుంబ సభ్యులు కూడా, నా రక్త సంబంధులు కూడా నన్ను దూరం పెడుతున్నారు, నన్ను వేరు చేసి మాట్లాడుతున్నారు బాబా. నేను వాళ్ళకి ఏమీ కానని చెప్పి నన్ను మాత్రం అందరితో సమానంగా చూడకుండా వేరు చేసి చూస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం బాబా? మరి వాళ్ళందరినీ కూడా ఎలా నేను ఎదుర్కోవాలి?
వాళ్ళని మరొకసారి ఎలా చూడాలి? వాళ్ళ మాటలు ఎలా మంచిగా తీసుకోగలగాలి? చెప్పు బాబా, సమాధానం చెప్పు అని నన్ను ప్రశ్నించావు కదా బిడ్డ. గుర్తుపెట్టుకో, నా కళ్ళలోకి ఒక్కసారి నువ్వు సూటిగా చూడు. ఇప్పుడు నీ బంధం కూడా నిన్ను మోసం చేస్తుందని రక్త సంబంధీకులు కూడా దూరం పెట్టారు కదా. నీ తోటి వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ నిన్ను వేరు చేసి మాట్లాడినా నీకు తోడుగా పక్క బలంగా నీ బాబా తండ్రి ఎప్పుడూ నేను నీతోనే ఉన్నాను. అసలు మర్చిపోవద్దు ఈ విషయాన్ని. నీ తండ్రి ఎల్లవేళలా కూడా నీ కంటికి రెప్పలా నీతో ఉన్నాను, గుర్తుపెట్టుకోమ్మా. నీ నీడ అయినా నిన్ను కొన్ని సందర్భాల్లో వదిలేసి వెళ్తుందేమో, కానీ నేను మాత్రం ఎప్పుడూ నిన్ను వదిలి వెళ్ళను. నిన్ను అంటిపెట్టుకునే ఉంటాను. అలా నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ నీకు మంచి మంచి సలహాలు ఇస్తూ చెప్పాలంటే నిన్ను ఒక పసి బిడ్డలా నేను కాపాడుకుంటున్నానమ్మా. నీ బాబా చెప్పినవన్నీ జరిగే తీరుతాయి, ఏది కూడా పొల్లిపోదు. మాట ఇస్తున్నాను కదా తల్లి. కేవలం కేవలం ఇది నీకు జస్ట్ కష్టకాలం మాత్రమే. ఆ కష్టకాలం అతి త్వరలో తీరిపోయి నీకు అన్నీ కూడా సద్వినియోగంగా జరుగుతాయి. ఇప్పుడు నీకు ఈ సాయి తండ్రితో మాట్లాడే ఒక అదృష్టం కలిగింది కదా. ఈ సాయి వాక్కు నీకు మంచిగా బోధపడింది కదా. ఇక నీ జీవితంలో ఒక లక్కీ ఛాన్స్ నీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా సద్వినియోగపరచుకో. నీకు జీవితం అనేది మంచి స్థాయిలో వెళ్తుంది. అది డబ్బు పరంగా అయినా, నీ అవకాశాల పరంగా నీ విలువ పెరుగుటానికైనా నువ్వు అని ఒక గుర్తింపు అనేది నీకు తప్పకుండా వస్తుంది. ఇక నీ బాబా నీతో ఉన్నానని నమ్మావు కదా. ఇక నీకు దిగులు లేకుండా ప్రశాంతంగా నిద్రించు, ప్రశాంతంగా ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.